హాయ్ ఫ్రెండ్స్, నేను మీ అర్చన. అందరికీ నమస్తే. ఈరోజు ఎంతో క్రిస్పీగా అలానే లోపల సాఫ్ట్గా ఉండే గారెలు ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ఈ వరలక్ష్మి వ్రతానికి వాయనంలో కూడా వీటిని పెట్టుకుంటారు. వీటిలో ఎటువంటి కారం కూడా లేకుండా మామూలుగా ఒక జీలకర్ర వేసి చేస్తారండి. అవి ఎలా చేయాలో చూసేద్దాం. ముందుగా ఒక 2 కప్పుల వరకు పట్టు మినపప్పు కానీ మామూలు మినపప్పు కానీ వేసుకుని మినపప్పు మునిగేంత వరకు వాటర్ని యాడ్ చేసి పైన మూత పెట్టి ఒక 4-5 గంటల వరకు నాననిచ్చి వీటిని బాగా శుభ్రంగా కడిగి జాలిగిన్నెలోకి నీరు లేకుండా వేసుకుని ఉంచుకోవాలి. ఇలా ఉంచుకున్న తర్వాత మనం వీటిని గ్రైండర్లో వేసుకోవసరం లేదండి. మిక్సీలో వేసుకున్నా కూడా గారెలు చాలా మెత్తగా పైన క్రిస్పీగా వస్తాయి. వీటన్నిటిని కూడా కొంచెం వేసుకుని మిక్సీ జార్లో పైన సాల్ట్ వేసి పైన మూత పెట్టి ఒకసారి గ్రైండ్ చేసుకోవాలి. అవసరమైతే కొంచెం ఎక్కడన్నా నీరు కావాలంటే వేసుకోవచ్చండి. అలా వీడియోలో చూపించిన విధంగా కన్సిస్టెన్సీ ఆ విధంగా వస్తే మనకి గారెలు అనేది చాలా గుల్లగా కూడా వస్తాయి. వీటిలో ఒక జీలకర్ర మాత్రమే వేసి ఈ గారెల్ని వేస్తామండి. ఈ శ్రావణ మాసంలో వరలక్ష్మి వ్రతంలో వాయనంలో ఈ గారెల్ని ఉపయోగిస్తారు. ఇప్పుడు వీటిని స్టవ్ ఆన్ చేసి కడాయిలో నూనె వేసి అది బాగా కాగిన తర్వాత గారెల్ని ఈ విధంగా వేసి ఫ్రై చేసుకోవాలి. ఇట్లా స్టవ్ని మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టుకుని ఈ గారెలన్నింటినీ కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా నిదానంగా గారెలన్నీ వేసుకుని రెండో వైపుకి టర్న్ చేసుకోవడమే. వీటిని బాగా ఫ్రై చేసుకుని జాలిగిన్నెలోకి గారెలని తీసుకుని పక్కన పెట్టుకోండి. అలానే మిగిలి ఉన్న పిండిని కూడా గారెలను వేసి ఫ్రై చేసుకోండి. ఇంతేనండి, చాలా ఈజీగా ఉండే గారెల్ని మనం చక్కగా ప్రిపేర్ చేసుకుని అమ్మవారికి నైవేద్యంగా పెట్టేయవచ్చు. మనం ఈ శ్రావణ మాసంలో వరలక్ష్మి వ్రతానికి వాయనంలో పెట్టుకునే గారెలు, బూరెలు అలానే ఉత్తి బూరెలతో పాటు మనం వీటిని వరకుడుములు కూడా వేసి వాయనంగా సమర్పిస్తూ ఉంటామండి. ఇది మనం 9 రకాలు ఎలా తయారు చేసుకోవాలి, వరలక్ష్మి వ్రతానికి ఎలా పెట్టుకోవాలనేది మన ఛానల్లో ఉందండి. ఒకసారి డిస్క్రిప్షన్లో లింక్ని షేర్ చేస్తాను, చెక్ చేసి చూసేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.